ఈ యొక్క విశ్వమంతా వ్యాప్తమై ఉండేటువంటి వాడు ఎవరితో సమానం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు డాక్టర్ కప్పగంతు రామకృష్ణ. నాది విజయవాడ ప్రాంతం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య లీలా విశేషం, వారి యొక్క అనుగ్రహం చేత ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాలలో నేను రాసిన హైందవ సంస్కృతి వైజ్ఞానికత అనేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించుకునేటువంటి మహద్భాగ్యం కలిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురణల విభాగం ద్వారా డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ గారు వారు మాకు ఈ పుస్తకం రాయమని ఆదేశించడం జరిగింది. సుమారు 4 నెలల పాటు ఇందుకు సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించి పరిశీలన చేసి మన హైందవ విజ్ఞానం, మన సాధారణంగా సంస్కృతి అను హైందవ సంస్కృతిలో మూఢాచారాలను అనేక రకాలైనటువంటి అపోహలు, అపవాదులు వ్యాప్తిలో ఉన్నాయి. వీటన్నిటిని తొలగిస్తూ మన సంస్కృతిలో ప్రతి అడుగులోనూ, ప్రతి అణువులోనూ విజ్ఞానం ఉంది అనే విషయాన్ని రూఢి చేస్తూ మన ఆచారాలు, సంప్రదాయాలు, పండుగలు, వాటి వెనకాల ఉన్న అంతరార్థాలను వివరిస్తూ ఈ పుస్తకం రాయటం జరిగింది. ఈ పుస్తకాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించడం, ప్రత్యేకించి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున స్వామివారి వాహన సేవకు ముందుగా గౌరవనీయులు కార్యనిర్వహణాధికారి గారు శ్యామలరావు గారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం మాటల్లో చెప్పలేనటువంటి మహద్భాగ్యాన్ని, మాటలకు అందనటువంటి ఆనందాన్ని మాకు అందిస్తోంది. ఇది కేవలం పూర్వజన్మ విశేషం తప్ప మరొకటి కాదు. శ్రీనివాసుని యొక్క కృపా కటాక్షం వల్ల మాత్రమే ఇది సాధ్యమైందని తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.